హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో నేను క్రాస్ కటింగ్ బ్లౌజ్ అనేది టేప్ యూజ్ చేయకుండా ఎలా కట్ చేయాలని చూపిస్తానండి. ఎలాంటి జాయింట్స్ లేకుండా పెద్ద సైజ్ వాళ్ళ బ్లౌజే, ఎలాంటి జాయింట్స్ కానీ క్లాత్ వేరేది యూజ్ చేయకుండా కటింగ్ అనేది ఎలా ఉంటుందో చూపిస్తానండి. కొత్త వారికి చాలా ఉపయోగపడుతుంది. ముందుగా ఎవరైతే నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ సంబంధించిన ఎలాంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి, నేను వీడియో తీసి పెడతాను. ఇప్పుడైతే మనము కటింగ్ ఎలా చేద్దాం అనేది చూద్దాం, ఓకేనా? ఇది లైనింగ్ పీస్ అండి. లైనింగ్ పీస్ అయితే నేను ఫస్ట్ హ్యాండ్స్ తీసుకుంటున్నాను. హ్యాండ్స్ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు అందరూ పెద్ద చేతులే పెట్టుకుంటున్నారు కదా. ఇవి ఎల్బో హ్యాండ్స్ అండి. ఇది సైజ్ బ్లౌజు. సైజ్ బ్లౌజు ఉల్టా తీసుకొని ఈ విధంగా నాలుగు మడతలు మడిచిన కదా. ఫస్ట్ మనము హ్యాండ్స్ అనేటివి కట్ చేసుకోవాలి వన్ సైడ్ నుంచి. ఇక కింద ఒక హాఫ్ ఇంచు కుట్టు మందం వదిలిపెట్టాలి. పైన కుట్టుంది కదా, ఇది ఒక హాఫ్ ఇంచ్ మందం కుట్టు మందం వదిలిపెట్టాలి. ఇలా వదిలిపెట్టి మార్కింగ్ అనేది చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. డ్రా చేసి ఇటు మనకు ఆపోజిట్ వైపు ఉంది కదా, ఒక 2 ఇంచెస్ కిందకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని ఈ మధ్యలో భాగం నుంచి ఈ విధంగా లోతు భాగం అనేది గీసుకోవాలండి. ఇంతే సింపుల్గా మనకు హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది. మనం ఎలా అయితే మార్కింగ్ అనేది చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇక హ్యాండ్స్ పార్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ యొక్క ఇటువైపు భాగం కట్ చేస్తున్నా అండి. ఇలా అయితే మన క్లాత్ వేస్ట్ కాకుండా కటింగ్ అనేది ఎక్కడ జాయింట్ అనేది రాకుండా వస్తుందండి. క్లాత్ అస్సలు వేస్ట్ కాదు. మళ్ళీ మనం కుట్టేటప్పుడు కూడా ఎక్కడ మనకు జాయింట్స్ అనేటివి రావండి, నీట్గా వస్తుంది. ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని నేను ఇటు భాగం బ్లౌజ్ యొక్క వెనుక భాగం అనేది ఇక్కడ సైడ్ మెజర్మెంట్ చేస్తున్నా. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొత్త వారికైనా సరే ఎలాంటి జాయింట్స్ అనేవి లేకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ యొక్క ఎత్తు ఇగో ఇటొక పావించు ఇటొక పావించు, రెండు సైడ్లో పావించు పావించు తీసుకొని ఇలా స్ట్రేట్గా లైన్ అనేది డ్రా చేసుకోవాలి. నేను ఎక్కడ కూడా టేప్ అనేది యూజ్ చేయనండి. నేను కొత్త వాళ్ళైనా సరే మీరు ప్రతిసారి టేప్ తీసుకుంటూ కొలుసుకోవాలనేది ఏం పెట్టుకోకండి. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు వెడల్పు తీసుకుంటున్నా, ఎక్కడి వరకు అవుతుందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకుంటున్నా. తీసుకొని ఇక్కడ మార్కింగ్ అనేది చేసిన. ఇప్పుడు చంక భాగం ఎక్కడి వరకు అవుతుందో ప్రతిదీ ఒక పావించు పావించు ఎక్స్ట్రా అనేది పెట్టుకోండి. ఇప్పుడు బ్లౌజ్ యొక్క నెక్ అయితే నేను కొంచెమే పెట్టుకుంటున్నా, ఎందుకంటే నెక్ వచ్చేసి పైపింగ్ చేస్తా, కస్టమర్ వచ్చేసి పైపింగ్ చేయమన్నారు, అందుకే పైపింగ్ అనేది చేస్తాను.
ఇక గల్ల 2 ఇంచులు, షోల్డర్ 3 ఇంచులు. నేను ఈ వేలుతోటే, ఈ వేలు ఉంది కదా, ఈ వేలుతోటే మెజర్మెంట్ అనేది చేసుకుంటాను. ఓన్లీ నెక్ షోల్డర్ అంతే, ఇవి రెండు మట్టుకు ఈ విధంగా చేసుకొని మిగతాదంతా సైజ్ బ్లౌజ్ తోటే చేస్తాను. ఇప్పుడు నెక్ అనేది గీసుకుంటున్నా, ఇటొక్క డబ్బా ఇటొక్క డబ్బా. ఈ విధంగా మనం ఒకటే ప్రాసెస్ ఉంటుంది అనేది, బ్లౌజ్ అనేది ఒక్కటే ప్రాసెస్ ఉంటుందండి. మనం కరెక్ట్ ఒక 2-3 సార్లు ఒక 2 డేస్ టైం పెడితే మనకు బ్లౌజ్ కటింగ్ అనేది మనకు ఈజీగా వచ్చేస్తుంది. మిగతా ఫ్రాకులు ఏమంటారు వేరే డిజైనర్ వేర్స్ అన్నీ హార్డ్ ఉంటాయి, కానీ బ్లౌజులు మట్టుకు చాలా ఈజీ ఉంటాయండి. ఇక్కడ రౌండ్ అనేది గీసుకుంటున్నా. ఈ విధంగా గీసుకున్న తర్వాత మనం ఏ విధంగా అయితే గీసుకుంటూ వచ్చినామో అదే విధంగా కటింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా చూసారు కదా, వెనక పార్ట్ అనేది ఎంత సింపుల్ ఈజీగా కట్ చేసినా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అండి, ఇది ఉంది కదా, ఇది ఈ విధంగా వేసుకోవాలి. ఫ్రంట్ వచ్చేసి ఫ్రంట్ ఈ విధంగా వేసిన తర్వాత ఇక ఎలా అయితే ఉందో ఆ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా చేసుకున్నాం కదా, చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం జాయింట్స్ పట్టేటట్టు ఉన్నాయి కాబట్టి ఆ హైట్ ఇప్పుడే దించేసుకుంటున్నా. ఇక్కడ నుంచే మెజర్మెంట్ అనేది చేసుకుందాం అనేసి ఇక్కడైతే జాయింట్ అనేది పడదు కదా. ఈ విధంగా చిన్న చిన్నవి మనం చూసుకుంటే సరిపోతుందండి. ప్రతిదాని దగ్గర జాయింట్ వేయాల్సిన అవసరం ఏం వద్దు. ఫస్ట్ ఈ హుక్స్ భాగం ఉంది కదా, ఇక్కడ నుండి షోల్డర్ నుంచి ఫ్రంట్ అనేది చూసుకోవాలి. ఫ్రంట్ నెక్ ఈ విధంగా వస్తుంది, చూస్తున్నారు కదా. ఇక ఏ విధంగా అయితే పెట్టానో ఆ విధంగా పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకొని రౌండ్ అనేది గీసుకోవాలండి. ఈ విధంగా ఇలా గీసుకున్న తర్వాత హుక్స్ భాగం అనేది ఇక ఇక్కడ నుంచి క్రాస్ పట్టి ఇక్కడ వరకు అవుతుంది కదా, ఇక్కడ వరకు మనము మెజర్మెంట్ అనేది చేసుకోవాలి. అటొక పావు ఇంచు ఇటొక పావు ఇంచు. తర్వాత ఈ మధ్యలో డాట్ ఉంది కదా, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, ఈ మధ్యలోకి ఈ విధంగా పట్టుకొని ఇలా లాగుతూ ఫ్రంట్ యొక్క హైట్ అనేది చూసుకోవాలి. తర్వాత వెడల్పు అండి. ఈ విధంగా చూసుకొని మధ్యలో డాట్ ఒక 3 ఇంచెస్ పెట్టుకుంటాం కదా, ఇది ఇక్కడ నుంచి ఒక 3 ఇంచెస్ ఎక్స్ట్రా అనేది తీసుకోవాలండి. అలా అయితే మనకు ఫ్రంట్ కూడా క్లాత్ ఏం సరిపోదు. ఈ విధంగా కొలుసుకున్నాం కదా, ఇక దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ గీసుకోవాలండి. చూసారా, మనకు ఫ్రంట్ కూడా ఎక్కడ అనేది చిన్న అతుకు అనేది కూడా రాలేదు. చూసారు కదా మీరు. ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, ఇంకా చిన్నది కూడా కాదు. ఎల్బో హ్యాండ్స్ తీసి కూడా పెద్ద సైజ్కి ఎక్కడ అనేది జాయింట్ అనేది రాకుండా ఎంత నీట్గా వచ్చిందో ఫ్రంట్ కూడా చూసారు కదా. ఇంతే సింపుల్ అండి. మనకి వేసే విధానం తెలిస్తే సరిపోతుందండి. బ్లౌజ్ కటింగ్లో ఏ విధంగా వేస్తే ఏ విధంగా వస్తుంది అనేది అదొక్కటి క్లారిటీగా ఫస్ట్ మనం చూసుకొని మెజర్మెంట్ అనేది చేసి కట్ చేయాలండి. ఇది ఫ్రంట్ చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఎక్కడ కొంచెం కూడా జాయింట్ లేకుండా ఎంత బాగా వచ్చింది. తర్వాత ఇందులోనే నేను షేప్ బెల్ట్ అనేది తీసుకుంటున్నా. నేను కుట్టేటప్పుడే మిషన్ పైన మెజర్మెంట్ అనేది చేస్తానండి, అందుకే ఇప్పుడు అందాజకు తీసుకుంటున్నా, 3 ఇంచెస్ తీసుకుంటున్నా. ఇవి షేప్ బెల్ట్.
నేను వాళ్ళతో ముచ్చట పెడుతున్నాను నేను అనుకుంటున్నా.
ఇవి ఉక్సుల పట్టికి కాజా పట్టికి ఇవి సరిపోతాయి, సరేనా. ఇవి మనకి ఎక్కడన్నా గళ్ళకి హెమ్మింగ్ చేయడానికి కానీ అతుకులు ఏమైనా కావాలంటే ఈ క్లాత్ సరిపోతుందండి. మనం బయటకు వెళ్ళి ఇంకా వేరే క్లాత్ ఏది యూజ్ చేయాల్సిన అవసరమే ఉండదు. ఇది లైనింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు లైనింగ్ను ఉపయోగించి మెయిన్ పీస్ అనేది కట్ చేయడం చూపిస్తున్నా. ఎప్పుడు కానీ సీదా మీద కట్ చేయదండి, ఉల్టా వేసుకోవాలి మెయిన్ పీస్ అనేది. ఎందుకంటే మనం ఎలాంటి క్లాత్ అయినా సరే ఇట్లా ఉల్టా వేసుకొని కట్ చేసుకున్నాం అనుకోండి, నైట్ టైంలో కుట్టినా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మంచి మారేది తిరమారేది అనేది ఈజీగా తెలిసిపోతుంది మనకు. ఆ ఐడియా కోసమన్నా మనము ఒకటే పద్ధతిలో వేసుకోవాలి క్లాత్ అనేది, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఇలా హ్యాండ్స్ వేసి ఏ విధంగా అయితే మనము హ్యాండ్స్ కట్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. హ్యాండ్స్ అయిపోయింది, పక్కన పెట్టేసిన. ఇప్పుడు బ్లౌజ్ యొక్క వెనుక భాగం ఇటు సైడ్ వేస్తున్నా. ఎక్కడికి వెళ్ళి మనం జాయింట్స్ అనేది రాకుండా చూడాలి. ఫ్రంట్ అనేది వేసేటప్పుడు క్రాస్ ఉండాలండి. అలా అయితే మనకు స్టిచ్చింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది, క్రాస్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నేను మెయిన్ పీస్కి నెక్ అనేది కట్ చేయడం లేదు. కట్ చేయక ఇక ఎలా ఉందో అదే విధంగా కటింగ్ అనేది చేసుకున్నా. చూసారు కదా. ఇప్పుడు ఫ్రంట్ అండి.
ఈ విధంగా క్రాస్లో ఫ్రంట్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ కూడా కొంచెం జాయింట్స్ అనేది రాకుండా ఎంత నీట్గా వస్తుందో. కొత్తగా నేర్చుకునే వాళ్ళు చూసి ఒకసారి ట్రై చేయండి. మీకు ఎక్కడైనా అర్థం కాకుంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షేప్ బెల్ట్ అనేది మనం సింగిల్గా పెట్టుకున్నా సరే డబుల్ పెట్టుకున్నా సరే, ఎందుకంటే క్లాత్ మనకు మిగిలింది కదా. నేను మట్టుకు సింగిల్గానే పెడతానండి, అందుకే ఈ మధ్యలో కట్ చేసి దీన్నే 2 సైడ్స్ యూజ్ చేస్తా. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, పెద్ద సైజ్ వారికైనా కూడా బ్లౌజ్ కట్ చేసి క్లాత్ మిగిలింది, లైనింగ్ కానీ మెయిన్ పీస్ కానీ. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ మరి.